రిజిస్టర్ అయిన తర్వాత ఆ తర్వాత వాడినట్టయితే దాన్ని ట్రాక్ చేసి మా స్టాఫ్ క్రైమ్ స్టాఫ్ దాంట్లో ముఖ్యంగా హెడ్ కానిస్టేబుల్ రఘునాథ్ గారు కాన్స్టేబుల్ వెంకట్రామ్ గారు ఇంకా ఇంకో హెడ్ కానిస్టేబుల్ శేఖర్ గారు ఇంకా మురళి బాబ్యానాయక్ వీళ్ళందరూ కూడా మంచి ఎఫర్ట్స్ కనబరిచి ఇరవై మూడు స్మార్ట్ ఫోన్స్ను రికవరీ చేయడం జరిగింది ట్రేస్ చేసి గుర్తించి తీసుకోవడం జరిగింది ఇవి ఈ ఈ ఫోన్ మొబైల్ ఫోన్ వల్ల ఈ కంప్లెనెంట్ ఆ యూజర్స్కి ఓనర్స్కి ఈరోజు అప్పజే చెప్పడం జరుగుతుంది అందరు వచ్చి ఉన్నారు అయితే ఇందు మూలంగా నేను ప్రజలకు తెలియజేసేది ఏంటంటే రద్దీగా ఉన్న ప్రదేశాలలో పిక్ పాకెటర్స్ చూసుకొని ఉంటారు మన అటెన్షన్ని డైవర్ట్ చేసి ముందుకెళ్ళి ఎంగికి అక్కడ అట్లా బాగా రద్దీగా ఉండి ఈ మనము కాన్సంట్రేట్ చేయకుండా అటెన్షన్ డైవర్ట్ అయ్యి మనము వైపుకు ఎవరు దగులుతూ కానీ అటువైపు ఇటువైపు చూసుకుంటూ ఉంటాము మన పాకెట్లలో పైన కానీ కింది జేబులో కానీ పెట్టుకొని ఉంటాము అట్లా వాళ్ళు తెలియకుండానే ఈజీగా తీసుకుంటారు కాబట్టి ప్రతి ఉండే ప్రదేశాల్లో ఎవరైనా విఐపిస్ వచ్చినట్టయితే పొలిటికల్ లీడర్స్ కానీ ఇంకా సినీ ప్రముఖులు కానీ అట్లా ఇంకా థియేటర్స్లో కానీ ఎక్కువ పోయే అవకాశాలు ఉంటాయి బస్ స్టాండ్లలో బస్సులలో కాబట్టి అక్కడ జాగ్రత్త వహించాలి ఇవే కానీ మొబైల్ ఫోన్లే కానీ ఇంకా విలువైన వస్తువులు కానీ పర్సులు ఇంకా పర్స పర్సులలో గోల్డ్ జ్యువెలరీ కానీ ఇంకా గోల్డ్ గోల్డ్ జ్యువెలరీ మెడలో ఉన్న గోల్డ్ జ్యువెలరీ కూడా లాక్కునే పిక్ పాకెటర్స్ లాక్కునే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి జాగ్రత్త ఉండాలని కోరుతున్నాను ఒకవేళ ఆ విధంగా పోగొట్టుకున్నట్టయితే వెంబడే పోలీస్ స్టేషన్కి వచ్చేసి రిజిస్టర్ చేయించుకుంటే వివరాలన్నీ కూడా నమోదు చేస్తే ఈ విధంగా ట్రాక్ చేసి మేము ఇప్పించే ప్రయత్నం అంది ముందు చేస్తామని చెప్పి మీకు తెలియజేస్తాం ధన్యవాదాలు అది ఏం ఆదయం అని ముందరకు వాళ్ళకు కూడా తెలియదు తీసుకోకునే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ఇంకొకరికి అమ్మడం సెకండ్ హ్యాండ్ అని చెప్పి తక్కువ వస్తుంది కదా అని చెప్పి తీసుకోవడం అట్లా జరుగుతుంది తెలియకుండానే కాబట్టి యూజర్స్ ఎవరు బాబు ఇది దీవి కాదు ఇక ఇట్లా అయింది చూడండి ఇక్కడ రిజిస్టర్ అయింది

ప్రక్టి తో పూరే నికార్ కే అనాలసిస్ కర్కే మెహనత్ కర్కే ఉన్ లోగోన్ సే బులా కే యా వో దో కసడితే ఏ సబ్ సంజా కే ఆ టీ కవలి అండి జో ఫోన్ బేస్ నే జాదే ఉంకే పక్క తో యాక్షన్ లే లేతే కది లై ఖరీద నా ఉండి ఉన్ నాయ వో దోం కే పస్ తో మట అన్నోన్ వాల్ అన్నోన్ అయి ఉంటారు అన్నోన్ వాల్ వాల్ కోతేరు ఎక్కడు వాల్ కోరే చెప్తున్నా ఎలాంటి రసీదు లేకుండా ఎవరు కొనకూడదు ఎలాంటి బాక్స్ ఎలాంటి రసీదు లేకుండా మొబైల్ ఫోన్ సంబంధించి కొను వాళ్ళు తక్కువలో వస్తుందని చెప్పి నమ్మేసి నాకు అవసరం ఉంది వివిధ రకాలుగా అవసరాన్ని తెలిపి వాళ్ళు అంత తక్కువ వస్తుంది కదా అని వీళ్ళు కూడా కొనుక్కుంటారు ఎన్ని ఫోన్లు రికవరీ అయినా సార్ ఇప్పటివరకు ఇరవై మూడు అయినాయి నేను వచ్చినప్పటి నుండి ఇరవై మూడు మాకానింగ్ స్టాఫ్ బాగా పనిచేసి వెంకటాన్ని లేదు ఇక్కడ ఆయన బాగా పనిచేసినాడు కొన్ని రద్దీ ప్రదేశాల్లో సిసి కెమెరాలు అనేది కొన్ని కిందికి పెట్టించాడు అండి ఓకే అండి ఓకే సిసి కెమెరాలు అన్ని కూడా మేము పెట్టడానికి దాన్ని ఇనిషియేషన్ తీసుకున్నాం మా ఎస్పీ జానకి వేయడం ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఇప్పుడు ఈ గణేష్ కంటే ముందు పెట్టడానికి మేము మాట్లాడినాం అవి రిసీవర్స్ అలాంటివన్నీ కూడా పని అయిపోయింది కూటం పరిధిలో వంట వండవన్నీ కూడా రిసీవర్స్ మొత్తం ఫిక్స్ చేయడం జరిగింది మిగతా సీసీ కెమెరాస్ అన్నీ కూడా మేము దాతలతో రిక్వెస్ట్ చేయడం జరిగింది వాళ్ళ ద్వారా మేము అన్ని కూడా సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేసి రైట్ ఎంతో మొత్తం ప్రివెన్షన్ కోసం థ్యాంక్ యూ వెరీ మచ్ రా

থাক okay, ম